తాజాగా అలాంటి వీడియోనే ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. నవ్వు తెప్పించేలా ఉన్న ఈ వీడియో మిలియన్ వ్యూస్తో దూసుకుపోతోంది. చంకలో పిల్లను పెట్టుకుని ఊరంతా వెతికినట్లు అనే సామెత వీడియోలోని తండ్రికి సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే వైరల్ అవుతున్న క్లిప్లో ఓ వ్యక్తి తన బిడ్డను తన వీపుకు సురక్షితంగా కట్టేసుకున్నాడు. అయితే ఆ విషయం మరిచి తన బిడ్డ తప్పిపోయిందేమో అని టెన్షన్ పడ్డాడు. షాపింగ్ మాల్లో ఓ చోట నిలబడి బిడ్డ కోసం వెతుకుతూ బాధతో చుట్టూ చూశాడు. స్ట్రాలర్ను తనిఖీ చేసి మొబైల్ ఫోన్లో ఎవరికో కాల్ చేస్తూ కనిపించాడు. ఇంతలో ఓ మహిళ అతని వీపు వైపు చూపించింది. శిశువు తన వీపుకు కట్టి ఉందని ఆ వ్యక్తికి అర్థమైంది. దీంతో టెన్షన్ ఫ్రీ అయిన అతను తన మొబైల్ ఫోన్లో డయల్ చేయడం ఆపి నవ్వుతూ కనిపించాడు. ఆ వ్యక్తి బిడ్డ కోసం వెతుకుతూ స్ట్రోలర్ బండిలోనే వదిలేశానేమో అని బాధపడుతున్న దృశ్యం అక్కడే ఉన్న